చాలామంది పేషెంట్స్, ప్రెగ్నెంట్ పేషెంట్స్ ట్రీట్మెంట్కి వస్తుంటారనమాట. సో వాళ్ళని ఎలా ట్రీట్మెంట్ చేయడం? సో యూజువల్గా ఒక ప్రెగ్నెంట్ పేషెంట్ వస్తే ఫస్ట్ త్రీ మంత్స్ కానీ లాస్ట్ త్రీ మంత్స్ కానీ మ్యాక్సిమం ట్రీట్మెంట్స్ అవాయిడ్ చేస్తాము. ఎందుకు అనంటే ఫస్ట్ త్రీ మంత్స్ ఏవి మెడిసిన్స్ ఇవ్వద్దు, అవి లోపల పెరిగే ఫీటస్ని ఎఫెక్ట్ చేస్తాయి కాబట్టి. అండ్ లాస్ట్ త్రీ మంత్స్లో ఎప్పుడైనా మనము ఏదైనా ట్రీట్మెంట్ చేసి నొప్పి పెరిగితే ప్రీమెచ్యూర్గా డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి మనం అవాయిడ్ చేస్తాం. ఏదైనా ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ అవసరం ఉంటే త్రీ టు సిక్స్ మంత్స్ లోపు, అంటే third month of the pregnancy to six months of pregnancy is a safe period treatments చేసుకోవడానికి. సో ప్రెగ్నెంట్ పేషెంట్స్లో ఎందుకు నొప్పులు ఎక్కువ లేదంటే పళ్ళ సమస్యలు ఎక్కువ వస్తాయి అని మనం చూసుకుంటే ప్రెగ్నెంట్ పేషెంట్స్లో రెండు కారణాల వల్ల పళ్ళ సమస్యలు ఎక్కువ రావచ్చు. సో ఫస్ట్ కారణం ఏంటి అని అంటే ప్రీవియస్గా ఏమైనా పిప్పళ్ళు అన్నీ, లేదంటే పళ్ళు శుభ్రంగా లేకుండా, లేదంటే ఏదైనా ప్రీవియస్గా పళ్ళ ప్రాబ్లమ్స్ ఉండి వాటిని ట్రీట్మెంట్ చేయించుకోకుండా ఇప్పుడు ప్రెగ్నెన్సీ టైంలో అవి సడన్గా ఒకటేసారి ఇంక్రీజ్ అయ్యి పళ్ళు నొప్పి స్టార్ట్ అవ్వచ్చు. సో అది one reason. Okay, second reason, hormonal changes వల్ల బాడీలో ప్రెగ్నెన్సీలో పళ్ళు లేదంటే చిగుర్ల సమస్యలు రావడం సహజం. సో దానికి సరైన చికిత్స పొందడానికి మీ దగ్గరలో ఉన్న డెంటిస్ట్ దగ్గరికి వెళ్తే అతను చూసి ట్రీట్మెంట్ చేయగలుగుతాడు. అంతేగాని ప్రెగ్నెన్సీలో అస్సలు ట్రీట్మెంట్ చేయొద్దు, ప్రెగ్నెన్సీలో అసలు పళ్ళ ట్రీట్మెంట్ చేస్తే ఏదో ఫీటస్కి ఎఫెక్ట్ అయ్యేది అనేది ఒక అపోహ. సో ప్రెగ్నెన్సీ పీరియడ్లో మోస్ట్లీ పేషెంట్స్ వచ్చేది సమస్యలతో పిప్పన్ను, లేదు అని అంటే చిగుర్ల వ్యాధితోటు, లేదు చిగుర్ల వాపు, చిగుర్ల నుంచి రక్తం రావడం కానీ, లేదు అని అంటే పళ్ళు బాగా సలిపేసి నొప్పేసి పోటు అలాంటి ప్రాబ్లమ్స్తో వస్తారనమాట. సో ఆ టైంలో మనం ట్రీట్మెంట్ చేయించుకోవాలి అని అంటే కొన్ని మెడిసిన్స్, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు యాంటీబయాటిక్స్ అన్నా లేకపోతే పెయిన్ కిల్లర్స్ అన్నా అలాంటివి అవాయిడ్ చేసుకొని ట్రీట్మెంట్స్ చేసుకోగలిగితే అది ఏం ప్రాబ్లం ఉండదు. మామూలుగా క్లీనింగ్స్ లేకపోతే చిన్న చిన్న పుచ్చు పళ్ళకి ఫిల్లింగ్స్ అలాంటివి చేసుకోవడం కంప్లీట్లీ సేఫ్ డ్యూరింగ్ pregnancy.